హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో 50 రూపాయలు మనీని సేవ్ చేస్తూ, అలానే 6 రోజులు 50కి 50 పెంచుకుంటూ వెళ్తూ ఏ విధంగా సేవ్ చేయొచ్చు ఛాలెంజింగ్గా తీసుకుని అనేది, అలానే 50 రూపాయల ఛాలెంజింగ్ని 1 ఇయర్లో చేస్తే ఎంత అవుతుంది అనేది, అలానే మేము బ్యాంక్ లోన్ ఏ విధంగా 1 ఇయర్లో తీర్చాము అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తానండి. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నోటిఫికేషన్ రూపంలో మీ ముందైతే నేను చేసిన ప్రతి వీడియో ఉంటుంది. దయచేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడితే ఓ చిన్న కామెంట్ని కూడా తెలియజేయండి. అలానే ఓ చిన్న లైక్ కూడా ఇవ్వండి. మరైతే ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజైతే మనీ గురించి పెద్దగా ఏమీ మాట్లాడట్లేదు. ఎందుకంటే రోజు మనీ గురించి చెప్పినా అంతా సోదే అని చెప్పి అనుకుంటారని నేనైతే ఈరోజు పెద్దగా మనీ గురించి ఏం మాట్లాడట్లేదు. డైరెక్ట్గా మనమైతే టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇంకా ఆలస్యం చేయకుండా challengeing ఏ విధంగా చేయాలనేది చూసేద్దామండి. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరో రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఈ మనీ సేవింగ్ని ఎవరైనా కూడా ఫస్ట్లో ఈజీగానే చేసుకోవచ్చండి. పోను పోను మనీ పెరిగే కొలది కొంచెం కష్టమవుతుంది. కాబట్టి ఎవరు ఎంతవరకు వేయగలుగుతారో చూసి అంతవరకు వేసుకుని మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెడితే కొంచెం ఈజీగానే చేసుకోవచ్చండి ఈ సేవింగ్ అనేది. అంటే మీకు అర్థమయ్యేటట్టే చెప్తాను. ఫస్ట్ ఒక 50 రూపాయలు వేసామనుకోండి, తర్వాత ఒక 100 రూపాయలు వేసామనుకోండి, తర్వాత 150 వేయాలి. ఇలా 50 రూపాయలు పెంచుతూ వెళ్ళాలి. పెంచుతూ వెళ్ళినప్పుడు ఆరో రోజు మనకి 300 అయితే అవుతుంది. అలా కాకుండా 300 వేయలేము అనుకునే వాళ్ళు ఫస్ట్ రోజు 50, రెండో రోజు 100తో వేసి ఆపేయచ్చు. లేదా ఇంగో ఇప్పుడైతే 6 రోజులు వేయగలము అనుకునే వాళ్ళు ఈ విధంగా అయితే వేయచ్చండి. ఇది 50 రూపాయలతో 6 రోజులు చేసే challengeing అండి, money saving challengeing ఇది. ఇప్పుడైతే ఏ విధంగా challengeing స్టార్ట్ చేయొచ్చో చూసేద్దాము.
నేనైతే మీ అందరికీ అర్థం అవడం కోసం ఈ విధంగా అయితే గీసానండి. 4 వారాలకు సంబంధించి డే 1 50, డే 2 100, డే 3 150, అలానే నాలుగో రోజు 200, ఐదవ రోజు 250, ఆరవ రోజు 300 వేయచ్చండి. ఇప్పుడు అసలు డే 1 50 నుంచి డే 6 300 వరకు మనకి ఎంత అవుతుందనేది ఒకసారి క్యాలిక్యులేట్ చేసి చూపిస్తాను. ఈ విధంగా వేసుకోలేము అనుకునే వాళ్ళు డే 1 50, డే 2 100 వేసి ఆపేయచ్చు. లేదా డే 3 150 కూడా వేసి ఆపేసి మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ మొదలు పెట్టచ్చండి. కానీ ఇప్పుడు నేను 6 డేస్కి చెప్తున్నాను కాబట్టి కంప్లీట్గా చెప్పేస్తున్నానండి. 6 రోజులకి మనకి 50 రూపాయలు చొప్పున వేస్తే 1050 అవుతుందండి. అంటే 50 50 పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. అప్పుడు 1050 అవుతుంది. ఇది మొదటి వారం. అలానే రెండో వారం కూడా సేమ్, డే 1 వచ్చి 50, డే 2 100, డే 3 150, డే 4 200, డే 5 250, డే 6 300. ఈ విధంగా అయితే వారం వారం మనమైతే వేసుకుంటూ వెళ్ళాలి. మనం వారం వారం ఇంత వేయలేకపోతే ఒకవేళ మనం 50 వేసి మానేసామనుకోండి, రెండో రోజు కూడా పెంచుకోకుండా అదే 50తో కంటిన్యూ చేసుకోవచ్చు అన్నమాట. లేదు 150 వరకు వేయగలం అంటే 150 వరకు వేసి మళ్ళీ నాలుగో రోజు 50 రూపాయలు వేయచ్చు. 5 రోజులు వేసేవాళ్ళు 5 రోజులు వేసి మళ్ళీ ఫస్ట్ నుంచి 50, 100, 150 అలా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే 4 వారాలు కూడా వేసేస్తున్నానండి. మనకి నెలకొచ్చి 4 వారాలు కాబట్టి 4 వారాలకి కూడా వేసేస్తున్నాను. మనం వారానికి 6 రోజులు మాత్రమే ఈ ఛాలెంజింగ్ టిప్ అండి. మనకి నెలకొచ్చి 4 వారాలు కాబట్టి 4 వారాలకి సరిపడగా మీ అందరికీ అర్థం అవ్వాలని ఈ విధంగా అయితే వేసానండి. ఇప్పుడు వారం వారం శాలరీ వచ్చేవాళ్ళు ఇలా 10,050 తీసుకుని వేసుకోవచ్చండి. లేదు నెల నెల శాలరీ వచ్చేవాళ్ళు అంటే మనకు నెలకు 4 వారాలు కాబట్టి వారానికి 1050 అవుతుంది కాబట్టి 4 ఇంటూ 1050. నెల నెల శాలరీ వచ్చేవాళ్ళు ఈ విధంగా 4200 అయితే తీసి పక్కన పెట్టుకోవచ్చండి. రోజు శాలరీ వచ్చేవాళ్ళు అలానే 50, 100, 150 అలా వేసుకోవచ్చు.
ఇప్పుడు సంవత్సరానికి ఎంత అవుతుందో చూసేద్దాము. సంవత్సరానికి వచ్చి 12 నెలలు కాబట్టి 12 నెలలు ఇంటూ 4200 అండి. అప్పుడు సంవత్సరానికి వచ్చి 50,400 అవుతుంది 1 ఇయర్కి. ఇది మేమైతే వ్యవసాయ పెట్టుబడుల నిమిత్తం బ్యాంకులో అయితే లోన్ తీసుకున్నామండి. 50,000 తీసుకొని మాకు 75 పైసలు చొప్పున వడ్డీ అయితే పడింది. 1 ఇయర్లో ఈ విధంగానే పోగు చేసి అసలు ప్లస్ వడ్డీ రెండు కలిపి 1 ఇయర్లో అయితే కట్టేశామండి. లోన్ అయితే 1 ఇయర్లో తీరిపోయింది మాకు. మేమైతే వ్యవసాయ పెట్టుబడుల కోసం తీసుకున్నామండి ఒక 50,000. ఈ విధంగా ఎవరైనా 50,000 అప్పున్నా తీర్చుకోవచ్చు, 50,000 లోన్ ఉన్నా కట్టేయచ్చు. లేదు ఇంతవరకు 1 రూపీ కూడా లేదు అనుకునే వాళ్ళు ఈ challengeingని అయితే స్టార్ట్ చేస్తే మనకి 1 ఇయర్ తిరిగేలోపు 50,400 అయితే ఉంటాయి. చిన్న చిన్న అవసరాలకు కూడా మనం ఈ అమౌంట్ని అయితే వాడుకోవచ్చు. లేదా చిన్న చిన్న బిజినెస్లను అయితే స్టార్ట్ చేసి ఈ అమౌంట్ తోటి ఫర్దర్గా మనకి ఆదాయ మార్గాన్ని పెంచుకునేటట్టు ఈ విధంగా అయితే సేవింగ్ అనేది చేసుకోవచ్చండి. మరి మీరైతే ఏ విధంగా సేవ్ చేస్తున్నారు అనేది నాకు ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే ఒక చిన్న కామెంట్ కూడా తెలియజేయండి. ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ప్రాక్టికల్గా అంటే ఒకసారి ఏ విధంగా అమౌంట్ వెయ్యాలి అనేది చూసేద్దామండి. దానికంటే ముందు ఈ 50,000తో అసలు ఇంతవరకు ఒక్క రూపాయి కూడా సేవింగ్ లేదు అనేవాళ్ళు ఈజీగా అయితే సేవింగ్ మెథడ్ని ఉపయోగించి 50,000 సేవ్ చేసుకోవచ్చు. లేదు ఇప్పుడు ఆడవాళ్ళు మన ఇంట్లోనే ఉంటూ ఏదైనా ఒక బ్యూటీ పార్లర్ పెట్టుకోవాలనుకున్నా, లేదా ఏదైనా చిన్న వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకున్నా ఈ 50,000తో అయితే స్టార్ట్ చేయొచ్చండి. ఇవి మనం సేవ్ చేసినటువంటి మనీనే కాబట్టి మనం మళ్ళీ లోన్ పెట్టుకుని 50,000 లేదా అప్పు తెచ్చి బిజినెస్ స్టార్ట్ చేద్దాము అనుకోనవసరం లేదు. మనం ఈ విధంగా సేవ్ చేస్తే మనం చిన్న చిన్న వ్యాపారాలకు కూడా అప్పులు చేయనవసరం ఉండదండి. మెయిన్ లోన్స్ తీసుకోనవసరం ఉండదు. లేదా ఒకే లోన్స్ తీసుకున్న చిన్న చిన్న అప్పులున్న ఈ విధంగా అయితే మనీ సేవింగ్ని ట్రై చేసి ఈజీగా అయితే తీర్చేయచ్చండి. చిన్న చిన్న వ్యాపారాలకి బాగా యూజ్ అవుతుందండి ఈ అమౌంట్ అనేది. అయినా మనీ ఎలా యూజ్ అవుతుంది అనేది ప్రత్యేకించి ఎవరు ఏం చెప్పనవసరం లేదు కదా.
ఇప్పుడైతే ఏ విధంగా మనీని సేవ్ చేయొచ్చు అనేది ఈ విధంగా అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. అంటే ఫస్ట్ డే 50 రూపాయలు అయితే వేసామండి. అలానే సెకండ్ డే 100 రూపాయలు అయితే వేసాము. థర్డ్ డే, డే 3 150 రూపాయలు అయితే వేసాము. అంటే మన దగ్గర 100, 150 వేయచ్చు, లేదా ఇలా మూడు యాభైలు ఉంటే ఇలా కూడా వేసుకోవచ్చు. తర్వాత 200 అండి, 200 కాగితం వేయచ్చు, లేదా నేనైతే ప్రజెంట్ 50 రూపాయల గురించి చెప్తున్నాను కదా అని చెప్పి ఈ 50లు దాచి ఉంచానండి. నేనైతే ప్రస్తుతానికి ఈ challengeing అయితే చెయ్యట్లేదు, ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, నేను 2-3 రకాల సేవింగ్ టిప్స్ అయితే ఫాలో అవుతున్నాను కదా. అవి అయిన తర్వాత మళ్ళీ మొదలు పెడతానండి. అన్నీ ఒకేసారి చేయలేం కాబట్టి. తర్వాత 200 వేసాము, ఇప్పుడు 250 అయితే వేద్దాము. ఈ విధంగా అయితే వేసుకుంటే మనకి 1 ఇయర్కి 50,400 అయితే ఈజీగా సేవ్ అవుతాయి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి, అలా వచ్చిన లైక్ ఇవ్వండి. ఈ వీడియోపై మీ ఉద్దేశాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Bye. Thank you for watching. ఉంటానండి.